లింగాల ఘనపురం మండలంలోని రేపు జరగబోయే సభ స్థలాన్ని పరిశీలించిన మండల నాయకులు. టీఆర్ఎస్ పార్టీ మండల నాయకులు విస్తృత స్థాయి సమావేశానికి కావాల్సిన ఏర్పాట్లను పరిశీలించారు. మండల అధ్యక్షుడు గొల్లపల్లి నాగేందర్ మాట్లాడుతూ రేపు జరగబోయే విస్తృత స్థాయి సమావేశానికి ఎంపీపీ, జెడ్పీటీసీ, మండల నాయకులు, గ్రామశాఖ అధ్యక్షులు, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరి సహకారంతో విస్తృత స్థాయి సమావేశ సభను విజయవంతం చేయాలని కోరారు.
పదకొండు గంటలకు లింగాల ఘనపూరు telangana రాష్ట్ర సమితి కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశము నిర్వహించమని పెద్దలు గౌరవ సీనియర్ శాసనసభ్యులైనటువంటి డాక్టర్ టాయి రాజన్న గారు ఆదేశించారు. వారి ఆదేశానుసారము లింగాల ఘనపూర్ మండలంలో టీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశానికి మండలంలో ఉన్నటువంటి ఇరవై ఒక్క గ్రామ కమిటీలు, సర్పంచులు మరియు మా ఎంపీటీసీలు పెద్దలు ప్రత్యేకంగా ఈ మధ్యనే మండలానికి సంబంధించిన ముఖ్యమైన నాయకుల్ని కోఆర్డినేటర్లుగా నియమించడం జరిగింది. వారు మా మండల కమిటీ సభ్యులు, గ్రామ కమిటీలు పూర్తి స్థాయిలో రేపు ఉదయం పదకొండు గంటలకు వచ్చి విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాం.
ఈరోజు రేపు జరగబోయే లింగాల ఘనపూర్ మండల విస్తృత స్థాయి సమావేశానికి భారీ ఎత్తున కార్యకర్తలని తీసుకొని వచ్చి ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలనే ఉద్దేశంతో ఇవాళ పనులు మొత్తం కూడా పరిశీలించడానికి పటేల్గూడెం ఎక్స్ రోడ్లో ఉన్న ఈ ప్లేస్కి రావడం జరిగింది. మా కార్యకర్తలంతా కూడా, మా లీడర్లంతా కూడా ఉత్సాహంగా ఉన్నారు. ఎంపీపీ గారు, ఇన్ఛార్జ్ గారు, మండల ప్రెసిడెంట్ గారు, మా అనుబంధ సంఘాల అధ్యక్షులు అందరూ కూడా రేపటి ప్రోగ్రాం ఖచ్చితంగా ఈ మొత్తం నియోజకవర్గంలో అన్ని మండలాల కన్నా ఈ మండలం పెద్ద ఎత్తున సక్సెస్ కావడానికి మేమందరం కూడా కలిసికట్టుగా కృషి చేసి రేపు మా ఎమ్మెల్యే, మా గౌరవనీయులు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే గారు తాటికొండ రాజయ్య గారిని ఆహ్వా ముఖ్య అతిథిగా ఆహ్వానించాం. వారి వారి సూచనల మేరకు ఈ కార్యక్రమం మొత్తం కూడా బ్రహ్మాండంగా సక్సెస్ చేస్తామని అందరం కూడా కలిసి మాట్లాడుకోవడం జరిగింది. Thank you.
ఇరవై రెండో తారీఖు జరిగే మండల పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు కోసమై ఇక్కడ స్థల పరిశీలన కోసం ఈరోజు మా జెడ్పీటీసీ వంశీ అన్న, మా మండల అధ్యక్షుడు నాగన్న, ఇన్ఛార్జ్ భాగ్యలక్ష్మి మరియు అనుబంధ సమితి కమిటీ అధ్యక్షులు మరియు గ్రామ అధ్యక్షులు, సర్పంచ్లు అందరు ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు రేపు జరగబోయే విస్తృత స్థాయి సమావేశం అనేది ఇప్పటికీ మన నియోజకవర్గంలో ఐదు మండలాలు ఆల్రెడీ జరిగింది. ఈరోజు లింగాల ఘనపురం, రేపటి రోజున లింగాల ఘనపురం మండలంలో భారీ ఎత్తున ఏర్పాట్లు అనేటివి చేస్తున్నారు మన మండల అధ్యక్షుడు గారు. ప్రతి గ్రామ ఇరవై ఒక్క గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ప్రతి గ్రామ పంచాయతీ నుంచి వంద నూట యాభైకి తగ్గకుండా ఈ సమావేశంలో పాల్గొనాలని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ సమావేశాన్ని వందకు వంద శాతం సక్సెస్గా జరగడానికి మా అందరం కలిసికట్టుగా సమిష్టిగా కృషి కృషి చేస్తున్నాం.
కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశానికి ఆ, ఈ telangana Telugu ఉప ముఖ్యమంత్రి డాక్టర్ రాజన్న గారు విచ్చేస్తున్నారు. ఆ విషయమై జెడ్పీటీసీ గారు, ఎంపీపీ గారు, మండల అధ్యక్షుడు నాగన్న గారు, ఆ, యూత్ అందరి కార్యకర్తలము ఇక్కడ పనుల పరిశీలన చేయడం జరిగింది. అన్- మహి అంతే విధిగా మహిళలను కూడా విధిగా ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఆ, రావడానికి ఏర్పాట్లు చేస్తున్నాము.
మహిళలు ఎక్కువ సంఖ్యలో పాల్గొనాలని.
భారీ ఎత్తున ఎత్తులో ఈ సభను సక్సెస్ చేయడానికి అందరి కృషి ఉంటుంది. సక్సెస్ అవుతుందని కోరుకుంటున్నాను.